అందరికీ నమస్తే అండి. YSR Congress party MLC Duvvada Srinivas గారి వ్యవహారం గత 4-5 రోజులుగా మనందరం చూస్తున్నాం. సో అది పూర్తిగా ఒక ఆయన వ్యక్తిగత వ్యవహారం అయినప్పటికీ ప్రజల్లో ఒక చులకన భావన కలిగించే వ్యవహారం. దాన్ని ప్రజలు ఎవరు అంగీకరించరు. ఎవరు కూడా రాజకీయ నాయకుడు అంటే ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళ పట్ల ఇటువంటి ఆరోపణలు, ఇటువంటి వ్యవహారం రావడాన్ని ఆ నియోజకవర్గంలో ప్రజలు కానీ ఆ జిల్లా ప్రజలు కానీ ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. చాలా చీప్గా చూస్తారు, చాలా చిల్లర వ్యవహారంగా చూస్తారు. సో అందుకే వైసీపీ పార్టీ కూడా దీన్ని సీరియస్గానే తీసుకుంది. దువ్వాడ శ్రీనివాస్ గారు గత 10-12 ఏళ్లగా పార్టీలో యాక్టివ్గా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ వ్యవహారంలో కొంచెం సీరియస్గానే ఉన్నారు. సో అందుకే దువ్వాడ శ్రీనివాస్ గారిని అంటే ఆయన మీద ఏం చర్యలు తీసుకోవాలి, అసలు పార్టీ పరంగా ఏం చేస్తే బెటర్ అని చెప్పి ఆయన కొంతమంది పెద్దల్ని సలహాలు అడగడం. సో అందరూ చెప్పిన మేరకు ఆయన్ని పార్టీ నుంచి పంపించేస్తే బెటరు, ఆయన్ను ఎమ్మెల్సీగా రిజైన్ చేపిస్తే బెటరు అని చెప్పడంతో సో జగన్మోహన్ రెడ్డి గారు దువ్వాడ శ్రీనివాస్ గారిని ఆ ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేయమన్నారనేది ఒక టాక్. సో అది ఎంతవరకు నిజమో అనేది తెలియదు, కానీ వైసీపీ ఇంటర్నల్ వర్గాలు కూడా ప్రాథమికంగా ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నారు. ఎమ్మెల్సీ పదవి నుంచి దువ్వాడ శ్రీనివాస్ గారిని తప్పిస్తున్నారు సైలెంట్గా. సో ఆ పదవి మరొకరికి ఎవరికైనా ఇస్తారేమో మేబీ. అయితే ఓన్లీ ఎమ్మెల్సీ పదవి నుంచే తప్పిస్తారా, పార్టీ నుంచి కూడా పంపించేస్తారా, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తారా అనేది ఇక్కడ కీలకం. సో మేబీ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేదా అనేది పక్కన పెడితే ఎమ్మెల్సీ పదవి తప్పిస్తే ప్రజలు కొంతమేరకు ఉపశమనం, ఓకే ఆ పార్టీలో కొంత డిసిప్లైన్ ఉంది, ఒక డిసిప్లైనరీ కమిటీ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి వ్యవహారాల్లో సీరియస్గా ఉంటారనే సంకేతాలు జనంలోకి వెళ్తాయి. అవి అదైనా అంటే ఎంతో కొంత సగమైన ఆ నష్టాన్ని భర్తీ చేసుకున్నట్టే ఎమ్మెల్సీ పదవిగా రిజైన్ చేపిస్తే. సో ఆల్రెడీ దువ్వాడ శ్రీనివాస్ గారితో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, ఆయన కూడా 1-2 రోజుల్లో చేసేస్తాను, రిజైన్ చేస్తాను, ఏం అభ్యంతరం లేదు అని చెప్పడం, ఇవన్నీ కూడా జరిగాయి అనేది ఇంటర్నల్గా టాక్. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఎమ్మెల్సీ అనంతబాబు గారు రంపచోడవరం నియోజకవర్గం, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని దారుణంగా హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. అప్పుడు పార్టీ అతని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంది, అతన్ని సస్పెండ్ చేసేసింది పార్టీ. కానీ ఎమ్మెల్సీగా రిజైన్ చేయమని చెప్పలా. చూడండి, జాగ్రత్తగా వినండి, ట్విస్ట్ ఇదే. ఆయన్ను ఎమ్మెల్సీగా రిజైన్ చేయమని చెప్పలా, పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. కానీ అతను ఎమ్మెల్సీగా రిజైన్ చేయలే. ఎప్పుడైతే అతను జైల్లోకి వెళ్ళాడో, జైలు నుంచి కొన్ని రోజులు అయ్యాక బెయిల్ మీద బయటకు వచ్చాడో, ఒక నెల రోజులు అంతా బాగానే ఉంది. మళ్ళీ ఆ తర్వాత ఆయన పార్టీలో యాక్టివ్గానే అయిపోయాడు. ఏ పోలీసులు అయితే అతన్ని అరెస్ట్ చేశారో అదే పోలీసులు అతని దగ్గరికి అతని పుట్టినరోజుకి, జనవరి 1కి, పండగల రోజుకి, పండగలప్పుడు వెళ్ళి విషెస్ చెప్పారు.
సో ఆయనకు ఎమ్మెల్సీ పదవి అలా ఉంది, ప్లస్ పార్టీలో పట్టు అలాగే ఉంది. ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పటికీ, అంటే ముందు దారి నుంచి సస్పెండ్ చేశారు, దొడ్డిదారి నుంచి పార్టీలోకి ఆహ్వానించి పార్టీలో యాక్టివ్గా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ జిల్లా వెళ్తే ఆయన పక్కనే ఉండడం, ప్లస్ సీఎంఓలో మీటింగుల్లో కూడా ఆయన హైలైట్ అవ్వడం, ఇవన్నీ జరిగిపోయాయి. అంటే ఆ సస్పెన్షన్ ఒక నాటకం. అయితే అనంతబాబు గారిని ఆ విధంగా ట్రీట్ చేశారు. ఎందుకంటే అనంతబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని రిలేషన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ వాళ్ళిద్దరికీ మంచి సాన్నిహిత్యం ఉంది అంటారు. సో మరి దువ్వాడ శ్రీనివాస్ గారి మీద కూడా ఆ రిలేషన్ ఉందా లేదా, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పాజిటివ్ భావన ఉందా లేదా అనేది ఇక్కడ అందరూ అనుమానించాల్సిన అంశం. అంటే అనంతబాబు గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద సీరియస్గా రియాక్ట్ అవ్వాల, కేవలం జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత నార్మల్గానే ట్రీట్ చేశారు. ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్ గారు ఏమీ జైలుకి వెళ్ళే వ్యవహారం కాదు, ఇది వ్యక్తిగతంగా చీప్, అది ఒక తప్పుడు వ్యవహారమే, ఇది తప్పుడు వ్యవహారమే. దాన్ని ప్రజలు అంగీకరించరు, దీన్ని ప్రజలు అంగీకరించరు. మరి అక్కడ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, ఇక్కడ పార్టీ నుంచి సస్పెండ్ చేయట్లా. అక్కడ ఎమ్మెల్సీ పదవి నుంచి రిజైన్ చేయమనలేదు, ఇక్కడ మాత్రం ఎమ్మెల్సీ పదవి నుంచి రిజైన్ చేయమంటున్నారు. సో ఇక్కడ పదవి కోల్పోవడానికి దువ్వాడ శ్రీనివాస్ అంగీకరిస్తారా లేదా అంటే ప్రాథమికంగా తెలిసినట్టయితే ఆయన ఓకే నేను రిజైన్ చేస్తానని చెప్పారంట. అయితే క్యాడర్కి మాత్రం చెడు సంకేతాలు వెళ్తాయి. అనంతబాబు గారిని ఒకలా ట్రీట్ చేయడం, ఈ ఇష్యూను ఒకలా ట్రీట్ చేయడం, ఆయనకు పదవి ఉంచడం, ఈయనకు పదవి నుంచి తీసేయడం, ఇవన్నీ క్యాడర్లో ఒక కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేస్తాయి. సో దీని మీద ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో మీరేమంటారు అనేది మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. Thank you.